Hello everyone, welcome to Thindham Ra.
పాలతో జున్ను ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. చాలా రుచిగా ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ జున్నును తయారు చేయడానికి జున్ను పాలు తీసుకోవాలి. అలాగే ప్యాకెట్ పాలు తీసుకున్నాను. ఇక్కడ నేను మిరియాలు తీసుకున్నాను, యాలకులు తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక ఆరు లేక ఎనిమిది యాలకులు, ఒక స్పూన్ నిండుగా మిరియాలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలాగ మిరియాలు యాలకులు వేయడం వల్ల జున్ను తిన్నప్పుడు వాతం చేయకుండా చక్కగా ఉంటుందండి. ఒక గ్లాసు జున్ను పాలు తీసుకున్నాను. మరీ చిక్కగాను లేవు, అలా మరీ పలచగాను లేవు, మధ్య రకంగా ఉన్నాయి. అందుకే ఏ గ్లాస్తో మనం జున్ను పాలు తీసుకున్నామో అదే గ్లాస్తో నార్మల్గా ఉండే పాలు రెండు గ్లాసులు తీసుకోవాలి. చిక్కగా ఉండే పాలు తీసుకుంటే జున్ను చాలా టేస్టీగా ఉంటుంది. ఒక గ్లాసు జున్ను పాలు తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో రెండు గ్లాసుల నిండుగా నార్మల్గా ఉండే పాలు తీసుకున్నాను. ఇవి వేడి చేసినవి కదండి, పచ్చి పాలే వేసుకోవాలి. తర్వాత యాలకులు, మిరియాల పొడి పాల్లో వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే జున్ను పాలు తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర బెల్లం పొడి వేసుకుంటే తీపి కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవారు అయితే మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు గ్లాసున్నర బెల్లం తీసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోయింది. ఈ బెల్లం అంతా ఈ పాల్లో బాగా కరిగేలా కలుపుకోవాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత ఒక స్ట్రైనర్ సాయంతో పాలను బాగా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల యాలకులు దంచి వేసుకున్నాం కదండి, ఆ తొక్కలు ఈ బెల్లంలో ఏదన్నా ఇసుక లాంటిది ఉంటే కనుక స్ట్రైనర్లో ఉండిపోతుంది. తర్వాత మనం గిన్నెను శుభ్రంగా కడుక్కుని మరలా వడకట్టుకున్న పాలుని ఆ గిన్నెలోనే వేసుకోవాలి. స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకుని దాంట్లో రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. మనం జున్ను పాలు వేసుకునే గిన్నెని ఈ కుక్కర్లో పెట్టుకోవాలి. పాలు గిన్నె పైన ఒక ప్లేట్ వేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టాలి. కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టకుండా ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవడం వలన జున్ను చక్కగా ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లో ఇరవై నిమిషాలు కానీ ముప్పై నిమిషాలు కానీ ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. బాగా చల్లారిన తర్వాత ఈ జున్నును ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక గంట లేక రెండు గంటలు ఉంచుకుంటే చక్కగా గట్టిగా అవుతుందండి. కూల్ కూల్గా చాలా బాగుంటుందండి జున్ను. మీకు నచ్చినట్లుగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో మిరియాలు యాలకుల పొడి వేసుకోవడం వల్ల వాతం చేయదండి. వాతం చేసి కాళ్ళు అవుతాయి కదా, కానీ ఇలా మిరియాల పొడి యాలకుల పొడి వేసుకోవడం వల్ల వాతం చేయదు. చూసారు కదండి ఈజీగా టేస్టీగా జున్ను ఎలా తయారు చేయాలో. జున్ను పాలు దొరికినప్పుడు మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. మీలో జున్ను అంటే ఎంతమందికి ఇష్టమో మాకు కామెంట్ పెట్టండి. అలానే ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.